అందరికీ జై భీమ్. ముందుగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు, పద్మశ్రీ గ్రహీత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి నా హృదయపూర్వక పాదాభి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, దళితులకు అండదండగా నిలిచిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి రాబోతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలను భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ప్రతి కులానికి సమానమైన హక్కులను పొందుపరచడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక దళితుల కోసమే పోరాటం చేయకుండా అన్ని కులాల కోసం పోరాటం చేసిన వ్యక్తి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలను ప్రతి గ్రామంలో నిర్వహించాలని కోరుకుంటూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన సేవలను 10 మందికి తెలిసే విధంగా ఆయన జయంతి వేడుకలను నిర్వహించుకోండి. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ముఖ్యంగా భారత రాజ్యాంగంలో దళితులకు ప్రత్యేకమైన హక్కులను పొందుపరచడం జరిగింది. సో అలాంటి మహానుభావుని జయంతి వేడుకలను దళిత వాడలలో భారీ ఎత్తున గ్రాండ్గా నిర్వహించాలని కోరుకుంటున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలను మరి ముఖ్యంగా దళితులు చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఆయన సేవలను మనం ప్రజలకు తెలిసే విధంగా, నిద్ర లేపే విధంగా ఆయన సేవలను మనం 10 మందికి తెలిసే విధంగా తెలియజేయాలి. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలను కేక్ కటింగ్తోనే కాకుండా ఆయన సేవలను 10 మందికి తెలిసే విధంగా ఆయనకు రక్తదాన శిబిరాలు, కొన్ని సేవా కార్యక్రమాలను ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి వేడుకలను మేము మా గ్రామంలో, మా స్వగ్రామంలో కోటపాడు గ్రామంలో నిర్వహించబోతున్నాము. నంద్యాల జిల్లా కొనిముగుల మండలం కోటపాడు గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యూత్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయబోతున్నాం మేము. గత 2 సంవత్సరాల కిందట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద సలివేంద్రము, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రకు సంబంధించి గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సంవత్సరం వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జయంతి సందర్భంగా ఆయన పేరు మీద మేము మా గ్రామంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఎంతోమంది ప్రాణశీతిలో ఉండే వారికి ప్రాణాన్ని పోసే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద మేము ఈ సంవత్సరం ఏర్పాటు చేస్తున్నాము. అలాగే ఈ రక్తదానం చేయడం వల్ల ఎంతోమంది గర్భిణీ స్త్రీలు, ఎంతోమంది రక్తం లేక అవస్థపడుతున్న వారికి ఈ రక్తంతో వారి ప్రాణాన్ని కాపాడే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద మేము ఈ సంవత్సరం ఏర్పాటు చేసుకుంటున్నాము. అలాగే మేము ఈ చేసే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. రక్తదానం చేసేవారు మా చుట్టుపక్కల, అంటే మా మండలం, మా నియోజకవర్గానికి సంబంధించి చుట్టుపక్కల ఉండే గ్రామాల వారంతా కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ కావాలని కోరుకుంటూ, మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వాన్ని బలపరిచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సేవాభావాలలో మనం తోడుగా ఉండాలని, ఆయన మనకు భారత రాజ్యాంగంలో ప్రత్యేకమైన హక్కులను పొందుపరిచారు కాబట్టి ఆ హక్కులను సాధించడం కోసం మనం ఎప్పటికీ ముందుకెళ్ళాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను. Thank you, ధన్యవాదాలు.